బాగుంది. ఫస్ట్ హాఫ్ బోర్ కొడుతుంది కొంచెం, అక్కడక్కడ అక్కడక్కడ ల్యాగ్ సీన్స్ ఉంటాయి. అలా నిద్రలో జారుకునే టైంలో ఒక బాంబు జరు బాంబ్ బ్లాస్ట్ జరుగుతుంది, మెలకు వచ్చేస్తూ ఉంటది. మళ్ళీ అలా నిద్రలోకి వెళ్తాం, ఇంకో బాంబ్ బ్లాస్ట్. సో గన్లని బాంబుల్ని చాలా గట్టిగా వాడారు సినిమాలో. దీనివల్ల ఏ ఫస్ట్ హాఫ్ లో కొన్ని సీన్స్ అని చెప్పా, నువ్వు నే- దీన్ని కాంట్రవర్సీ చేయాలని మటుకు చూడకు. సెకండ్ హాఫ్ చూస్తే మటుకు ఫస్ట్ హాఫ్ ఒక ఇంపార్టెన్స్ అర్థం అవుతుంది. సెకండ్ హాఫ్ వల్ల ఫస్ట్ హాఫ్ ఎలివేట్ అవుతుంది. అండ్ రవి teja గారి ఫ్యాన్స్ కి మాస్ థియేటర్ లో చూడండి, పూనకాలే కంప్లీట్ గా. మాస్ మహారాజా జాతర అన్నమాట. అతడే కంచ అతడే కాపరి అన్న దీంతో ఆ స్లోగన్ నిజంగా చాలా బాగుంది. అండ్
అంటే కేజీఎఫ్ ఇన్స్పిరేషన్ తో కొన్ని ఎలివేషన్స్ కావాలని ఇచ్చారు అంటున్నారు కదా.
కేజీఎఫ్ ని పక్కన పెడదాం భయ్య, మన తెలుగు వాళ్ళు మనకి తగినట్టుగా గన్స్ ని ఇంకా నెక్స్ట్ లెవెల్లో చాలా వచ్చాక గన్స్ కేజీఎఫ్ తర్వాత కేజీఎఫ్ ని ఎందుకు ఇన్స్పిరేషన్ అనుకోవాలి మన వాళ్ళు?
కేజీఎఫ్ తోటే స్టార్ట్ అయింది అలాంటి గన్స్.
కేజీఎఫ్ తో స్టార్ట్ అయింది, బట్ మన వాళ్ళు తీసుకున్న లెవెల్ నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళింది. దీన్ని ఇంకొక నెక్స్ట్ లెవెల్ తీసుకొచ్చారు. కాళీమాత ఎపిసోడ్ ఉంటది. కాళీమాత ఎపిసోడ్ లో రవి teja గారి ఫ్యాన్స్ థియేటర్ లో కుర్చీలు ఇరక్కపోతే నా పేరు అడగండి, ఖచ్చితంగా చెప్తున్నా. సో కుర్చీలు ఇరిగిపోయే నెక్స్ట్ లెవెల్ యాక్షన్ సీక్వెన్స్. ఆ కాళీమాత ముందు రవి teja గారు ఫైరింగ్ ఎపిసోడ్ ఉండి నిజంగా అది ఆ కాళీమాత ముందు వీరభద్రుడు నాట్యం ఆడుతున్నట్టుగా అనిపించింది నాకైతే.
ఎలివేషన్స్ అనవసరమైన పెట్టారని
ఏమీ లేదు, నెక్స్ట్ లెవెల్ ఎలివేషన్స్ అవి ఉండాలి. ప్రతి సీన్ ఇంట్రడక్షన్ భయ సినిమాలో గుర్తుపెట్టుకోండి. ప్రతి సీన్ స్టార్ట్ టు ఎండ్ వరకు ప్రతి సీన్ లో రవి teja గారి ఇంట్రడక్షన్ ఉంటది. ఇంట్రడ్యూస్ చేయడంలో మటుకు ఇది నెక్స్ట్ లెవెల్ సినిమా. ప్రతి సీన్ ఎలివేషన్ ఉంటది. అండ్ ఆల్సో సెకండ్ హాఫ్ లో లవ్ ట్రాక్ లవ్ ట్రాక్ నాకు చాలా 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 నచ్చింది. కావ్య థాపర్ గారు అసలు నెక్స్ట్ లెవెల్. అండ్ అనుపమ గారి క్యారెక్టర్ చాలా బాగుంది, మధుబాల గారి క్యారెక్టర్ బాగుంది, అండ్ శ్రీనివాస్ అవసరాల గారి క్యారెక్టర్, అజయ్ ఘోష్ గారు అండ్ నవదీప్ గారి క్యారెక్టర్. ఖచ్చితంగా నవదీప్ గారికి the best supporting role లో అవార్డు వచ్చే క- తీరాలి ఈ సినిమాకి, అంత మంచి సపోర్టింగ్ రోల్ చేశారు. అండ్ ఫైనల్ గా mass maharaja ravi teja థియేటర్ లో ఆయన ఇచ్చిన కమ్ బ్యాక్ ఉంది భయ్యా, నెక్స్ట్ లెవెల్ నిజంగా. సో ఫ్యాన్స్ మాస్ థియేటర్ లో చూడండి, మీరు ఖచ్చితంగా పూనకాలు చేస్తారు, జాతర చేస్తారు, అంత బాగుంది cinema. Eagle complete positive talk and five కి three point five rating cinema. Tiger తర్వాత గట్టి హిట్ పడ్డది, ఒక హిట్ కాదు, మామూలుగా హిట్ కాదు, బ్లాక్ బస్టర్ హిట్ పడ్డది.
మూవీ ఇప్పుడే చేసిన చాలా బాగా అనిపించింది. ఎక్కడ మనకి బోర్ అనేది కాకుండా మంచి యాక్షన్ పడుతూ నింపేశారు సినిమా అంతా. స్నైపర్లు గన్నులతో అన్న రవి teja అన్న లాంగ్ హెయిర్ గడ్డంతో యాక్టింగ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ లో చూపించారు. ఒక కొత్త రవి teja అయితే చూస్తారు. అంటే క్లాసికల్ లవ్ కాదు, ఒక మాస్, ఒక క్రూరత్వమైన ఒక విధంగా చెప్పాలంటే ఒక మూర్ఖుని చూస్తారు అనమాట సినిమాలో మాత్రం. చాలా ఆ లేదండి, పబ్జి గేమ్ అన్న పబ్జి గేమ్ అని ఒక వర్డ్ ఉంటది అంతే, అది వాడతారు ఎక్కువ, దానివల్ల అలాగంటారు. కానీ హెడ్ షాట్లు ఎక్కువ పడుతుంటాయి గన్తో, సో దానివల్ల అలాగనుకుంటారు. ఎక్కడ మనకు బోర్ అయితే అనిపించలేదు. కార్తిక్ ఘట్టమనేని గారు ఆ డైరెక్షన్ కానీ సినిమాటోగ్రఫీ కానీ అన్ని కూడా చాలా ప్లస్ అయిందని చెప్పాలి సినిమాకి. ఇంకా మన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ముఖ్యంగా నెక్స్ట్ లెవెల్ లో పెట్టారు సినిమాని. బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది. సాంగ్స్ స్లోగా అనిపించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం సూపర్ అన్నమాట. మనకి అనుపమ పరమేశ్వర్ గారి క్యారెక్టరేషన్ కూడా చాలా బాగా అనిపించింది సినిమాలో కూడా.
అంటే మొత్తం సినిమాలో మొత్తం చివరి వరకు ఉంటుందండి. అంటే రవితేజ గారి కోసం తెలుసుకునే ఒక క్యారెక్టర్ ఆయనది, అనుపమ పరమేశ్వర్ గారిది. ఇంకా సెకండ్ హీరోయిన్ కోసం మాట్లాడుకుంటే ఒక సాంగ్ అయితే పెట్టారు, కానీ ఆవిడ క్యారెక్టర్ చాలా తక్కువ, మహా అయితే ఒక టూ మినిట్స్ ఉంటుంది. ఆవిడ క్యారెక్టరేషన్ తక్కువ, డైలాగులు తక్కువ. ఇంకా అనుపమ పరమేశ్వర్ గారు, నవదీప్ గారి క్యారెక్టర్ సినిమాలో ఒక రో అనిపించి వాళ్ళ వాళ్ళు కూడా ఒక పార్ట్ చాలా బాగుంది. రవితేజ ఎంతసేపు కనిపిస్తారు, నవదీప్ గారు కూడా అంతేసేపు కనిపిస్తారు. ఒక ముఖ్యంగా చెప్పాలంటే రవితేజ అండ్ నవదీప్ గారు కలిపే ఉంటారు అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంటే స్టోరీ కొంచెం రొటీన్ కూడా కొత్తగా చూపించారండి. ఇంకా యుద్ధకాండం అని చెప్పి సెకండ్ పార్ట్ కూడా మనకి ఆ ప్రకటించారు. అది ఇంకెంత యాక్షన్ పార్ట్ ఇదే లేకుంటే అది ఇంకెలా ఉంటుందని చెప్పి వెయిట్ చేస్తున్నాను నేనైతే. ఇంకా సాంగ్స్ స్లోగా అనిపించిందండి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం సూపర్.
సాంగ్స్ ఎట్లా ఉన్నాయండి?
ఇంకా సెకండ్ హాఫ్ లో యాక్షన్ పార్ట్ ఒక ఫైట్ అనేది ఉంటుంది, ఇరవై నిమిషాలు ఉంటుంది. ఆ ఒక్క ఫైట్ కోసం మీరు మూడు వందల రూపాయలు పక్కాగా వర్త్ వర్మ వర్త్ అంతే. చాలా అంటే చాలా బాగుంటుంది. విజిల్స్ గూస్ బంప్స్ అనమాట. ఇరవై నిమిషాలు కూడా కాతిరమ్మ ఫైట్ కన్నా చాలా బాగుంటుంది. అయితే రవితేజన్ అయితే కార్తీక్ ఘట్టమనేని గారు ఒక క్రూరత్వంగా చాలా కొత్తగా చూపించారు. ఒక ఎక్కడ బోరు కొట్టకుండా ఒక మనం విజిల్ వేస్తూ మంచి యాక్షన్ పార్ట్ చూపించారు. ఒకటే మొక్క కేజీఎఫ్ రేంజ్ లో యాక్షన్ పార్ట్ ఉంటుంది, కేజీఎఫ్ రేంజ్ లో మనకి ఎలివేషన్లు ఉంటాయి. ఎక్కడ బోరు కొట్టినా సూపర్ అండ్ మూవీ.
మూవీ లాగ్ అంటున్నారు కదా,
లాగేం కాదు, ఫస్ట్ లో మన కథలోకి వెళ్తాను కొంచెం టైం తీసుకున్నారు, అది అర్థం చేసుకుంటే అర్థం చేసుకున్న వాళ్ళకి బాగుంటుంది, అర్థం చేసుకున్న వాళ్ళు లాగంటారు.
Eagle టూ ఇంతకంటే బాగుంటది అంటారు.
Eagle టూ ఇంతకన్నా యాక్షన్ పార్ట్ డబుల్ ఉంటుందని చెప్పి అయితే లాస్ట్ లో ఇంటి ఇచ్చారు. ఆ యాక్షన్ పార్ట్ కోసం మేము అయితే రవితేజని ఇంకా యాక్షన్ పార్ట్ లో చూడాలని చెప్పి ఈగర్ గా మళ్ళీ మళ్ళీ వెయిట్ చేస్తున్నాం eagle టూ కోసం. ఓవరాల్ రేటింగ్ అయితే త్రీ ఇస్తాను.
Thanks.